విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
మూడు దశాబ్దాల తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ రూపంలో ఓ ఐసీసీ ఈవెంట్కు పాకిస్తాన్ ఆతిథ్యమిస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు పాక్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. అయితే ముందు నుంచే పాక్లో ఆడేందుకు భారత్ నిరాకరిస్తూ వచ్చింది. భద్రతా కారణాల దృష్ట్యా భారత్ ఆడే మ్యాచ్లను దుబాయ్ వేదికగా నిర్వహిస్తున్నారు. ఇక తాజాగా పంజాబ్ ప్రావిన్స్ పోలీసులు చేసిన పని చూస్తుంటే ఆటగాళ్ల భద్రతపై భారత్ చేసిన వ్యాఖ్యలే నిజమయ్యాయని అంటున్నారు. ఈసారి రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి పొరుగు దేశం పాకిస్తాన్ ఆతిథ్యమిస్తోంది. ఈ సందర్భంగా ఆ దేశంలో చోటు చేసుకున్న పరిణామాలు అలజడి సృష్టించేలా ఉన్నాయంటున్నారు. పంజాబ్ ప్రావిన్స్కు చెందిన దాదాపు వంద మందికి పైగా పోలీసులపై అధికారులు వేటు వేశారు. ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా కేటాయించిన భద్రతా విధులను నిర్వర్తించేందుకు నిరాకరించిన కారణంగా అధికారులు ఈ చర్యలు తీసుకున్నారు. పంజాబ్ పోలీసు అధికారి తెలిపిన వివరాల ప్రకారం పలు సందర్భాలలో వారికి కేటాయించిన విధులకు గైర్హాజరైనందుకు వంద మందికి పైగా పోలీసులను విధుల నుంచి తొలగించారు. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా లాహోర్లోని గడాఫీ స్టేడియం నుంచి జట్లు బస చేసే హోటళ్ల వరకు ఆటగాళ్ల కోసం భద్రతను కేటాయించారు. అందుకోసం పోలీస్ అధికారులను నియమించారు. అయితే వారిలో కొందరు విధులకు హాజరు కాలేదు, కొందరు బాధ్యతలను స్వీకరించడానికి పూర్తిగా నిరాకరించారు. ఎవరైనా సరే విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని, అందుకే వీరిపైన వేటు వేశామని పంజాబ్ ప్రావిన్స్ ఐజీపీ ఉస్మాన్ అన్వర్ స్పష్టం చేశారు. తొలగింపునకు గురైన వారంతా పోలీస్ దళంలోని వివిధ విభాగాలలో పనిచేస్తున్నట్లు తెలిపారు. మరోవైపు పెద్ద సంఖ్యలో పోలీసులు విధులకు హాజరు కాకపోవడంపైన సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారనేది అంతు చిక్కడం లేదు. అయితే అక్కడి స్థానిక మీడియా కథనాల ప్రకారం సదరు పోలీస్ సిబ్బంది విధులకు హాజరు కాకపోవడానికి కారణాలు బయటకు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా సుదీర్ఘమైన పని గంటలతో ఒత్తిడికి గురవుతున్నారని, అందుకే విధులకు వెళ్లకూడదని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే తమ జట్టు సెమీస్కు దూరమైన నేపథ్యము వారిని విధులకు హాజరు కాకుండా చేసి ఉంటుందనే వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే పాకిస్తాన్లో జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీ టోర్నమెంటుకు ఉగ్రవాద ముప్పు ఉందనే వార్తలను ఫెడరల్ సమాచార మంత్రి అతోల్లా తరార్ తోసిపుచ్చారు. ఈ ఐసీసీ టోర్నీని పాక్ ప్రశాంతంగా, సమర్థవంతంగా నిర్వహిస్తుందని మంత్రి తెలిపారు.
మొత్తంగా పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ పోలీసులు చేసిన పనికి ఆటగాళ్ల ప్రాణాలకు ముప్పు తెచ్చే విధంగా ఉందనే విమర్శలు వస్తున్నాయి. పని ఒత్తిడి కారణంగా విధులకు హాజరు కాలేదా లేక పాక్ జట్టు ఓటమి మరో కారణమా అన్నది పక్కన పెడితే దాదాపు మూడు దశాబ్దాల తర్వాత పాక్ ఓ ఐసీసీ ఈవెంట్కు ప్రాతినిధ్యం వహిస్తోంది. ఇటువంటి ఈవెంట్లో ఎలాంటి గందరగోళం సృష్టించకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.